హాయ్, హలో, నమస్తే. Welcome to bs news 37.
ఈరోజు సూర్యాపేట తహసీల్దార్ కార్యాలయంలో గతంలో తెలంగాణ శాసనసభ ఎలక్షన్లో మన ముదిరాజులకు ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో హామీ అమలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం తహసీల్దార్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో మాకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలు కూడా మాకు మొత్తం కావాలనే ఉద్దేశంతో ఈరోజు మేము మెమోరాండం సూర్యాపేట ఎంఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది. అయితే మనకు ముఖ్యంగా బీసీడీ నుంచి ఏలకు రావాలని చెప్పే ఉద్దేశంతోనే మనం దాదాపు 60-70 సంవత్సరాలుగా ఈ పోరాటం చేస్తున్నటువంటి విషయం కూడా ఈరోజు మేము గుర్తు చేస్తాము. మేము ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 54 లక్షల జనాభా కలిగినటువంటి మేము మాకు ఉన్నటువంటి హక్కును కూడా మేము కాలరాస్తూ ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఎవరికి వాళ్ళు వాడుకొని వదిలిపెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మాకు బీసీడీ నుంచి ఏలకు ఆ రోజు మనకు ఎలక్షన్ల ముందు మనం కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలు ఏదైతే పెట్టినో అది మాకు అమలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విన్నపం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 50 సంవత్సరాలు నిండిన ప్రతి మత్స్యకారునికి అన్ని కులాల గతంలో ఉన్నటువంటి కార్మికులకు ఎవరైతున్నాయో అదేవిధంగా మాకు మత్స్యకారులకు 50 సంవత్సరాల ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ పిటిషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మాకు రాష్ట్రంలో ముదిరాజు ఫైనాన్స్ ఏర్పాటు చేయాలి. ముదిరాజు ఫైనాన్స్ ఏర్పాటు చేసిన తర్వాత దాంట్లో 1000 కోట్ల బడ్జెట్ను పెట్టి మా కులాలకు 75% సబ్సిడీ ఏదైతే ఉందో ఆ రకంగా మాకు పథకాల ప్రకారం అమలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మాకు అన్ని కులాల మీదుగా తమాషా ప్రకారంగా ఉన్నటువంటి మాకున్నటువంటి కార్పొరేషను, ముదిరాజుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ మాకు ఒక ఈ రాష్ట్రంలో మా ముదిరాజుల జనాభా ఉన్నటువంటి దాన్ని ఒక 10 కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలి, 3 ఎమ్మెల్సీలు ఏర్పాటు చేయాలి, 2 రాజ్యసభలు ఏర్పాటు చేయాలి, నామినేటెడ్ పదవులు కూడా మాకు అన్నింటిలో కూడా కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు మేము సూర్యాపేట జిల్లా నుండి అన్ని మండలాలు, 23 మండలాల్లో మొత్తం కూడా అన్ని తహసీల్దార్ దగ్గర మెమోరాండం ఇస్తూ ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర చేరాలన్న ఉద్దేశంతో ఈ అధికారుల ద్వారానే అక్కడికి పంపాలన్న ఉద్దేశంతో ఈరోజు మేము సూర్యాపేట ఈ కార్యాలయంలో మా కమిటీ సభ్యుల మొత్తం కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు ఈ టౌన్ పార్టీ అధ్యక్షులు గుంటి సైదులు గారు, అదేవిధంగా మన టౌన్ సొసైటీ అధ్యక్షులు సారంగుల కోటయ్య గారు, అదేవిధంగా మన జిల్లా నాయకులు మన మాజీ ఫ్లోర్ లీడరు ఆకుల లవకుశ గారు, అదేవిధంగా మన యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మన ఇళ్ళ సురేష్ గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి సొసైటీ సభ్యులు సొసైటీ డైరెక్టరు మన నల్లమేకల వెంకన్న గారు, అదేవిధంగా కోటకుంట సొసైటీ చైర్మన్ మన పిట్టల మహేందర్ గారు, అదేవిధంగా మన 8వ వార్డు అధ్యక్షులు మన గోలమైన సైదులు గారు, అదేవిధంగా మన కార్యదర్శి సతీష్ గారు, అదేవిధంగా మన అంతటి మల్లయ్య గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి ఈరోజు మన గోగల నాగరాజు గారు, మన యువజన సంఘం మన టౌన్ జనరల్ సెక్రటరీ నాగరాజు గారు కూడా అటెండ్ కావడం జరిగింది. వీళ్ళందరం కూడా అందరికందరం వచ్చి ఈరోజు మీ ఎంఆర్ఓ గారిని కలిసి ఈ వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. మా ద్వారా మా విన్నపాన్ని మీరందరూ మన్నించి మమ్మల్ని బీసీడీ నుంచి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, బండ ప్రకాష్ గారి నాయకత్వం, బండ ప్రకాష్ గారి నాయకత్వం, జై ముదిరాజ్.